ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ వ్యాఖ్యలను తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు, నేతలు తప్పుపట్టారు. ఉన్నత హోదాలో ఉన్న పవన్ కల్యాణ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. పవన్ కళ్యాణ్ కోనసీమలో అన్న మాటలను వెనక్కి తీసుకోవాలన్నారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తూ రెండు రాష్ట్రాలు దేశానికి ఆదర్శంగా నిలిచేలా పరిపాలనలో పోటీ పడదామని పిలుపునిచ్చారు.
పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి హుందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, కానీ ఈ విధంగా మాట్లాడి దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది. తెలంగాణ పదమూడు సంవత్సరాలు పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు. కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట, ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ విన్నంగా.
పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు సరైనవి కావు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ భౌగోళికంగా విడిపోయినప్పటికీ కూడా తెలుగు ప్రజలందరం కూడా కలిసే ఉన్నాము. ఇప్పటికీ సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. కోనసీమ పచ్చగా ఉండాలని కోరుకునే వ్యక్తులం మేము. కోనసీమ మీద కన్నుబడిందని, జిస్ట్ అయిందని ఆ రకంగా మాట్లాడడం సబబు కాదు. సరే, ఆయన ఏ ఉద్దేశంతో, ఏ అవసరం కోసం ఆ ఆరోపణ చేశారో తెలియదు. కానీ వారి యొక్క డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. మాట్లాడేటప్పుడు చాలా వారు మాట్లాడిన మాటలు తెలంగాణ ప్రజల్ని నొప్పించే విధంగా ఉన్నాయి. తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా పవన్ కళ్యాణ్ ఎవరు మాట్లాడినా అది మంచిది కాదు. వారి మాటలు వెనక్కి తీసుకోవాలి.